జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద చేపట్టిన ఇంకుడుగుంతల పనుల్లో పురోగతి చూపడంతో పాటు నిర్దేశించిన లక్ష్యాలను సాధించాలని జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా డ్వామా అధికారులను ఆదేశించారు. బుధవారం ముండ్లమూరు మండలం సింగన్నపాలెం గ్రామ పంచాయతీలో ఉపాధి హామీ పథకం కింద చేపట్టిన ఇంకుడుగుంతలను కలెక్టర్ తమీం అన్సారియా ఆకస్మిక తనిఖీ చేసి లబ్ధిదారు కందిమళ్ల రాంబాబుతో మాట్లాడి వివరాలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా గ్రామంలో పారిశుద్ధ్య నిర్వహణపై కలెక్టర్ ఆరా తీయగా, పారిశుద్ధ్య కార్మికులకు జీతాలు చెల్లించనందున వారు పారిశుద్ధ్య విధులు నిర్వర్తించడం లేదని గ్రామస్తులు కలెక్టర్ దృష్టికి తీసుకురాగా, కలెక్టర్ స్పందిస్తూ వెంటనే పారిశుద్ధ్య కార్మికులకు జీతాలు చెల్లించేలా చర్యలు తీసుకోవడంతో పాటు పారిశుద్ధ్య కార్యక్రమాలు వెంటనే చేపట్టేలా చర్యలు తీసుకోవాలని కలెక్టర్ జిల్లా పంచాయతీ అధికారిని ఆదేశించారు. అనంతరం కలెక్టర్ సింగన్నపాలెం గ్రామ పంచాయతీ పరిధిలోని తుర్లపాటి వెంకటేశ్వర్లుకు చెందిన వరిపొలాన్ని సందర్శించి రైతుతో మాట్లాడటం జరిగింది. కలెక్టర్ వెంట జిల్లా వ్యవసాయ అధికారి శ్రీనివాసరావు, మార్క్ఫెడ్ జిల్లా మేనేజర్ హరికృష్ణ, దర్శి నియోజకవర్గ ప్రత్యేక అధికారి special deputy collector Johnson, D P O Venkateswararao, tahsildar Lakshminarayana, వ్యవసాయ శాఖ అధికారులు తదితరులు పాల్గొన్నారు.